అమ్నియోటిక్ ఫ్లూయిడ్, పిండం చుట్టూ ఉండే ఉమ్మనీరు అనేది ఒక్కొక్కసారి తగ్గిపోతూ ఉంటది. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ అనేవి 5th మంత్లో కొంతమంది, కొంతమంది 6th month, 7th మంత్లో అలా తగ్గిపోతూ ఉంటది. సో పిండం చుట్టూ ఉండే ఉమ్మనీరు అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ అవయవాల గ్రోత్ కావచ్చు, బేబీ గ్రోత్ కావచ్చు, మదర్ లోపల బీపీ, షుగర్ అట్లాంటివి రాకుండా ఉండడానికి కానీ, ఇవన్నీ కూడా అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ అనేది చాలా ప్రెగ్నెన్సీలో ఇంపార్టెంట్ అన్నమాట. ఉమ్ము నీరు పెరగాలంటే ఏం చేయాలి మేడం అని చాలా మంది క్వశ్చన్ అన్నమాట. సో ఆ టాపిక్ మీద ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala, pragnya hospital మేడ్చల్లో మాట్లాడుతున్నాను. సో ఉమ్మనీరు అనేది వాటర్, పిండం చుట్టూ ఉండే వాటర్. సో అది తగ్గడానికి కారణాలు ఏంటో చూసుకుంటే మనం ఇంప్రూవ్ అవ్వడానికి ఏం చేయాలో తెలుసుకోవచ్చు. సో అది ఎందుకు తగ్గుతుంది అంటే ఒక్కొక్కసారి బ్లడ్ ఫ్లో బేబీకి తగ్గడం వల్ల, రక్తహీనత మదర్లో ఉన్న, విటమిన్స్, మినరల్స్, కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివి ఏమన్నా తగ్గిపోయినా, వాటర్ లెవెల్ డీహైడ్రేషన్ అంటే ఎక్కువగా వామిటింగ్స్ అయిపోయి ఎక్కువ లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అయ్యే మదర్స్లో కూడా మనం వాటర్ లెవెల్ తగ్గడం అనేది చూస్తూ ఉంటాం. సో వాటర్ ఇంటేక్ అనేది మనం పెంచాలి. మెయిన్గా వాటర్ పెరగాలి అని అంటే వాటర్ ఖచ్చితంగా morning to evening 5 to 6 litres ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంటే వాటర్ ఒకటే తాగాలని అంటే తాగలేరు అనమాట చాలా మంది. ఎందుకంటే నాజియా, వామిటింగ్ సెన్సేషన్ అనేది ప్రెగ్నెన్సీలో ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకోలేరు. అట్లా తీసుకోలేనప్పుడు మనం ఏం చేయాలంటే లెమన్ జ్యూస్ లాగా కానీ, ఆరెంజ్ జ్యూస్ కానీ, బత్తాయి జ్యూస్ రూపంలో కానీ, కోకోనట్ వాటర్ అంటే 1 లేదా 2 బోండాలు, మరీ లీటర్ లీటర్లు కోకోనట్ వాటర్ తీసుకోవద్దు, పొటాషియం ఓవర్లోడ్ అయిపోతుంది అనమాట. పొటాషియం ఎక్కువ ఉంటుంది కోకోనట్ వాటర్లో, అందువల్ల 1 లేదా 2 బోండాలు తీసుకోవచ్చు. అండ్ ఈ జ్యూసెస్ ఫామ్లో లిక్విడ్స్ అనేది 4 నుండి 5 లీటర్లు ఖచ్చితంగా డే మొత్తంలో తీసుకోవాలి. ఇంకా వాటర్ మిలాన్ అంటే వాటర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ లైక్ ఆరెంజ్ కావచ్చు, బత్తాయి కావచ్చు, వాటర్ మిలన్ కావచ్చు, గ్రేప్స్ కావచ్చు, బెర్రీస్ కావచ్చు, ఇవన్నీ వాటర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ అన్నమాట. ఈ ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటు మనకి బార్లీ గింజలు అని దొరుకుతాయి, బార్లీ అని దొరుకుతుంది. అది నైట్ ఒక 2 స్పూన్స్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఉడికించుకొని దాని వాటర్ని మనం తీసుకుంటే అది కూడా హైడ్రేషన్కి బాగా యూజ్ అవుతుంది. బేబీ చుట్టూ ఉండే ఉమ్మునీరు పెరగడానికి కూడా యూజ్ అవుతుంది. సో ఉమ్మునీరు పెరగడానికి ఇంకా అదర్ రీజన్స్, ఒక్కొక్కసారి బాగా స్ట్రెస్, టెన్షన్స్, స్లీప్ డిస్టర్బెన్సెస్ ఇట్లాంటివి ఉన్నా కూడా, బీపీ పెరిగే గుణము తల్లిలో ఉన్నా కూడా మనకి ఉమ్మునీరు అనేది తగ్గుతుంటుంది. కాబట్టి ఆ స్ట్రెస్ ఏమన్నా ఉంటే ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. అంటే మెడిటేషన్, యోగా, కొంచెం ఏం టెన్షన్ ఉందో ఆ టెన్షన్ నుండి కొంచెం బయటకి రావాలి. బయటకు వచ్చి తర్వాత దాని గురించి డిస్కస్ చేయాలి ఇంటి వాళ్ళతో. మీకు ఏ టెన్షన్, దీని గురించి మీకు జాబ్లో టెన్షన్ ఉందనుకోండి, ఆ జాబ్కి కొన్ని రోజులు లీవ్ పెట్టండి. ఒక 1 వీక్ 10 డేస్ లీవ్ తీసుకోండి. అంతే తప్ప అందులోనే ఉండి దాంతోనే స్ట్రగుల్ చేస్తూ, మీరు ఒక్కరే స్ట్రగుల్ చేస్తూ ఫ్యామిలీ వాళ్ళతో షేర్ చేసుకోకుండా ఉండడం వల్ల మీకు వాటర్ లెవెల్ తగ్గి తర్వాత లైఫ్ అంతా మళ్ళీ డెలివరీ టైంలో రిస్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల మీకు ఏ స్ట్రెస్ అనిపించినా ఫ్యామిలీతో, డాక్టర్తో షేర్ చేసుకొని ఆ స్ట్రెస్ నుండి ఫస్ట్ బయటపడండి. ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల కూడా చాలా మందిలో ఈ వాటర్ లెవెల్ తగ్గడం అనేది చూస్తూ ఉంటాము. స్ట్రెస్ ఉండడం, స్లీప్ సరిగా లేకున్నా కూడా వాటర్ తగ్గిపోవడం చూస్తూ ఉంటాం. కాబట్టి స్లీప్ కూడా మంచిగా 8 అవర్స్ నైట్ ఉండాలి. డే టైంలో 1 to 2 hours అన్నా ప్రెగ్నెంట్ లేడీస్ నిద్రపోవాలి. దానివల్ల బ్లడ్ ఫ్లో బాగా జరిగి బేబీ గ్రోత్ బాగుంటుంది. బేబీ గ్రోత్ అండ్ దాంతోపాటు తల్లిలో ఉమ్మినీరు తగ్గిన వాళ్ళలో బేబీ వెయిట్ పెరగకుండా ఉండడము, ఒక్కొక్కసారి బేబీని ఎన్ఐసిలో పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటి డైట్, మంచి డైట్ మీరు మెయింటైన్ చేసి వాటర్ బాగా ఉంటే బేబీ అండ్ మీరు స్మూత్గా డెలివరీ ఈజీగా అయిపోయి మీ Pregnancy జర్నీ అనేది స్మూత్గా జరుగుతుంది. సో ఇంకా ఉమ్మునీరు పెరగడానికి ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయన్నమాట. డాక్టర్ చూసుకొని మీకు ఏ లెవెల్లో ఉంది, ట్యాబ్లెట్స్తోని సెట్ అయ్యేది ఉంటుంది. కొంతమందికి పౌడర్లు వేస్తూ ఉంటాము, కొంతమందికి ఫ్లూయిడ్స్ కూడా పెట్టాల్సిన పరిస్థితి వస్తుందన్న. అవసరం పడితే ఫ్లూయిడ్స్ కూడా పెట్టించుకోవాలి. ఏమైనా రక్తహీనత ఉంటే రక్తం పెరిగేటట్టుగా చూసుకోవాలి, రక్తం పెరిగే ఫుడ్ తీసుకోవాలి. ఖచ్చితంగా fruits, dry fruits and liquids ఇవి బాగా తీసుకుంటే మనం ఉమ్మునీరు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టెన్షన్ అయ్యో తగ్గిపోతుంది తగ్గిపోతుంది ఎలా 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 అని టెన్షన్ పడుతూ ఉండకండి. దానికి సొల్యూషన్ ఏంటి ఆలోచించండి, డాక్టర్తో డిస్కస్ చేయండి. దానికి సొల్యూషన్ మీరు చేసుకొని వాటర్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే కనుక మీ Pregnancy జర్నీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీ స్మూత్గా బయటపడతారు. మీ జర్నీ అంతా స్మూత్గా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.